Hi friends, welcome to Suneetha kitchen. ఈరోజు మన ఛానల్లో ఒక సింపుల్ అండ్ టేస్టీ టిఫిన్ చట్నీని చూపించబోతున్నానండి. ఇది వచ్చేసి అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా బాగుంటుందన్నమాట. తయారు చేసుకోవడం కూడా చాలా సులువండి. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులోకి ముందుగా 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి వేడి చేసుకొని ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను వేసి దోరగా వేయించుకోవాలండి. 1-2 నిమిషాల పాటు. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి 6 నుంచి 7 పచ్చిమిర్చి తుంచి వేసుకోండి. వీటిని కూడా బాగా దోరగా వేయించుకోవాలండి. పచ్చిమిర్చి పై లేయర్ అనేది కొంచెం వైట్గా అవ్వాలన్నమాట. అలా దోరగా వేగిన తర్వాత ఇందులోకి ఒక రెబ్బ చింతపండు వేసుకోండి. ఇలాంటి టిఫిన్ చట్నీలోకి చింతపండు చాలా తక్కువే పడుతుందండి, చూసి వేసుకోవాలి. అలాగే 3 టేబుల్ స్పూన్ల వరకు పుట్నాల పప్పు కూడా వేసుకోవాలి. పుట్నాల పప్పు వేయడం వల్ల ఈ చట్నీ అనేది బాగా ఒదుగుతుంది, అంటే ఎక్కువగా కనిపిస్తుందండి. అలాగే టేస్ట్ కూడా డబల్ అవుతుందన్నమాట. అలాగే ఇందులోకి వలిచిన 3 లేదా 4 వెల్లుల్లి రెబ్బలు, 1 కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోండి. నేనైతే మనకి పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, ఒక చిప్ప మొత్తం వేసానండి. సో పచ్చి కొబ్బరి ఎంత వేసుకుంటే అంత చట్నీ ఒదుగుతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. పచ్చి కొబ్బరి వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. సో ఒక నిమిషం పాటు వేపి స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని వీటితో పాటుగా కొద్దిగా కొత్తిమీర, అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ స్మూత్ టెక్స్చర్ వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోండి. ఇందులో ఖచ్చితంగా కొత్తిమీర కొద్దిగైనా వేసుకోండి, చాలా చాలా మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, స్మూత్ టెక్స్చర్ వచ్చే విధంగా ఇలా గ్రైండ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసేసుకొని పోపు పెట్టేసుకుందాము. అందుకోసం స్టవ్ మీద ఒక చిన్న తడక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టీ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఇందులోకి ముందుగా 1 టీ స్పూన్ వరకు ఆవాలు జీలకర్ర వేసి కాస్త చిటపట్లాడిన తర్వాత ఇందులోకి కొంచెం ఇంగువ, ఎండుమిర్చి, కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ముందుగా గ్రైండ్ చేసుకున్న చట్నీలో వేసేసుకొని కలిపేసుకుంటే ఎంతో tasty and flavourful chutney ready అయిపోయినట్లే. చాలా చాలా బాగుంటుందండి. ఇందులో పచ్చి కొబ్బరి, పుట్నాలు ఇవన్నీ కూడా వేసాం కదా, చాలా కమ్మగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇలాంటి చట్నీ చేసుకుంటే టిఫిన్స్ కాస్త ఎక్కువే తింటామండి, చట్నీలు బాగుంటాయి. సో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇది అన్ని రకాల టిఫిన్స్లో కూడా బాగుంటుంది అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని ఖచ్చితంగా ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.